Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను మార్చను. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 34వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దేవుని నమ్మకత్వాన్ని, ఆయన వాగ్దానాల స్థిరత్వాన్ని తెలియజేస్తుంది. మానవ సంబంధాలలో మాట ఇచ్చి తప్పడం, ఒప్పందాలను రద్దు చేసుకోవడం సహజం. కానీ సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజలతో చేసిన నిబంధన విషయంలో ఎంత ఖచ్చితంగా ఉంటాడో, ఆయన మాటకున్న విలువ ఏమిటో ఈ వచనం స్పష్టం చేస్తోంది. ఈ వాక్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి దీన్ని రెండు ముఖ్యమైన భాగాలుగా చూడవచ్చు. ఒకటి, నా నిబంధనను నేను రద్దుపరచను అని అన్నాడు. బైబిల్ ప్రకారం నిబంధన అంటే ఇద్దరి మధ్య జరిగే ఒప్పందం. అయితే దేవుడు చేసే నిబంధన మానవ ఒప్పందాల కంటే భిన్నమైనది. మనుషులు పరిస్థితులను బట్టి మాట మారుస్తారు, కానీ దేవుడు తన మాట మీద నిలబడతాడు. ఉదాహరణకు, జలప్రలయం తర్వాత దేవుడు మళ్ళీ భూమిని నీటితో నాశనం చేయనని నోవాహుతో చెప్పాడు. దానికి గుర్తుగా ధనస్సును ఆకాశంలో ఉంచాడు. వేల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ ఆ వాగ్దానం మారలేదు. అలాగే దావీదుతో నీ సింహాసనాన్ని నిరంతరం స్థిరపరుస్తాను అని చెప్పాడు. దావీదు వంశంలోనే లోకరక్షకుడైన యేసుక్రీస్తు జన్మించడం ద్వారా ఈ వాగ్దానం శాశ్వతంగా నెరవేరింది. ప్రియులారా, మనుషులు తమ స్వార్థం కోసమో లేదా బలహీనత వల్లనో మాట తప్పవచ్చు. కానీ దేవుడు తన పరిశుద్ధతను బట్టి తాను పలికిన ఏ మాటను వెనక్కి తీసుకోడు. ఆయన స్వభావంలో మార్పు లేదు. నోవాహుకు ఇచ్చిన ధనస్సు, దావీదుకు ఇచ్చిన రాజవంశం, ఇవి దేవుడు కాలానికి అతీతంగా తన నిబంధనను ఎలా కాపాడుతాడో నిరూపిస్తున్నాయి. మన జీవితాల్లో పరిస్థితులు గందరగోళంగా ఉన్నా, దేవుని వాగ్దానాలు నెరవేరడం లేదని మనకు అనిపించినా ఆయన తన నిబంధనను రద్దు చేయడు. ఆయన నోటి మాట ఎప్పటికీ నిలకడగా ఉంటుంది. మనం నమ్మదగని వారమైనా ఆయన నమ్మదగినవాడు. కాబట్టి మనం ఆయన వాగ్దానాలపై పూర్తి నమ్మకంతో, నిరీక్షణతో జీవించవచ్చు. రెండోదిగా, నా పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను మార్చను అని అన్నాడు. మనుషులు కొన్నిసార్లు పొరపాటున మాట ఇస్తారు, లేదా ఆ మాట నిలబెట్టుకునే శక్తి లేక వెనక్కి తగ్గుతారు. కానీ దేవుని విషయంలో ఆయన అబద్ధం ఆడడం అసాధ్యం. ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చడానికి అవసరమైన సర్వశక్తి ఆయనకు ఉంది. ఉదాహరణకు, దేవుడు షారాకు వచ్చే ఏడాది నీకు కుమారుడు పుడతాడు అని మాట ఇచ్చాడు. షారా వృద్ధాప్యంలో ఉంది, గర్భం ధరించే శక్తి ఆమె శరీరానికి లేదు. కానీ దేవుడు వాగ్దానం చేశాడు. అయితే షారా నవ్వింది, ఎందుకంటే అది ప్రకృతి విరుద్ధం. ప్రియులారా, మన శరీరాలు సహకరించకపోయినా, కాలం గడిచిపోయినా దేవుడు తన పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను మార్చడు. తాను చెప్పినట్లు షారాను దర్శించెను, తాను పలికిన ప్రకారము షారాకు చేసెను అని ఉంది. అలాగే ఇజ్రాయేలీలు తమ పాపాల వల్ల బబులోనుకు చెరగా వెళ్ళినప్పుడు 70 ఏళ్ల తర్వాత మిమ్మల్ని మళ్ళీ మీ సొంత దేశానికి రప్పిస్తాను అని దేవుడు యిర్మీయా ద్వారా మాట ఇచ్చాడు. వారు ఒక పరాయి దేశంలో ఖైదీలుగా ఉన్నారు. ఆ సామ్రాజ్యం చాలా బలమైనది. అయితే దేవుడు అన్యుడైన కోరేషు రాజు మనస్సును ప్రేరేపించి తన ప్రజలను పంపించేలా చేశాడు. ప్రియులారా, దేవుడు ఒక మాట సెలవిచ్చాడంటే దాని వెనుక ఆయన అధికారం, దానిని నెరవేర్చడానికి ఆయన బలము ఉంటాయి. మనుషుల మాటలు ఇసుక మీద రాతల వంటివి, కానీ దేవుని మాట బండ మీద చెక్కిన శాశ్వత వాక్యం. ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి తాను పలికిన మాటను నెరవేర్చడానికి విశ్వమంతటిని కదిలించగలడు. దేవుడు మీకు ఒక వాగ్దానం చేశాడంటే అది అసాధ్యం అనిపించినా సరే ఆయన తన పరిశుద్ధత తోడుగా ప్రమాణం చేసి దానిని నెరవేరుస్తాడు. అబద్ధం ఆడడం ఆయన స్వభావానికే విరోధం. ఆయన మాట మారదు కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. సంశయించకుండా ఆయన వాగ్దానాలను పట్టుకొని ప్రార్థించినప్పుడు అవి మన జీవితాల్లో ఖచ్చితంగా వాస్తవ రూపం దాలుస్తాయి. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను మార్చను అని నీ ప్రజలతో నీవు చేసిన నిబంధన విషయంలో నీవెంతో ఖచ్చితంగా ఉంటావని తెలియజేశావు. తను నీకు స్తుతులు. దేవా, మనుషులు తమ స్వార్థం కోసమో లేదా బలహీనత వల్లనో మాట తప్పవచ్చు, కానీ నీవు నీ పరిశుద్ధతను బట్టి నీవు పలికిన ఏ మాటను వెనక్కి తీసుకోవు గనుక, నీ స్వభావంలో మార్పు లేదు గనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మేము నీ వాగ్దానాలపై పూర్తి నమ్మకంతో నిరీక్షణతో జీవించే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని. మనుషులు కొన్నిసార్లు పొరపాటున మాట ఇస్తారు లేదా ఆ మాట నిలబెట్టుకునే శక్తి లేక వెనక్కి తగ్గుతారు. కానీ నీ విషయంలో నీవు అబద్ధం ఆడడం అసాధ్యం గనుక, నీవిచ్చిన మాటను నెరవేర్చడానికి అవసరమైన సర్వశక్తి నీకు ఉంది గనుక, నీవు మాకు ఒక వాగ్దానం చేశావంటే అది అసాధ్యం అనిపించినా సరే నీవు నీ పరిశుద్ధత తోడుగా ప్రమాణం చేసి దానిని నెరవేరుస్తావు గనుక మేం ఎలాంటి సంశయాలు లేకుండా నీ వాగ్దానాలను పట్టుకొని ప్రార్థించే వారంగా ఉండుటకు కృపచూపమని, నీ వాగ్దానాలు మా జీవితాల్లో వాస్తవ రూపం దాల్చే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.